Hello friends, welcome back to our channel. కొత్త కారు కొనే ఆలోచనలో ఉన్నారా? మారుతి సుజుకి తన ఆల్టో K10 2025 మోడల్ను మార్కెట్లోకి విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది. ఆల్టో K10 ఎప్పటి నుంచో బడ్జెట్ కార్లలో మంచి పేరు సంపాదించుకుంది. ఇప్పుడు ఇది కొత్త డిజైన్, అప్డేటెడ్ ఫీచర్స్తో మరింత ఆకర్షణీయంగా మారింది. కొత్త ఆల్టో K10 మరింత మోడర్న్ డిజైన్తో వస్తోంది. నూతన grille design, dual tone bumper, కొత్త LED DRLs, sporty alloy wheels, ఐదు ఆకర్షణీయమైన కలర్స్లో లభించనుంది. 2025 ఆల్టో K10లో కొత్త BS6 phase 2 compliant engine అందుబాటులో ఉంది. 1.0 litre K series dual jet dual VVT petrol engine ఉపయోగించబడింది. ఇది 67 BHP power, 89 NM torque ఉత్పత్తి చేస్తోంది. 5 speed manual AMT gear box ఎంపికలు అందుబాటులో ఉన్నాయి. 4 నుంచి 26 కిలోమీటర్లు, సిఎన్జి వేరియంట్ 34 కిలోమీటర్ల మైలేజ్ అందించనుంది. కొత్త ఆల్టో K10లో ఇంటీరియర్ మరింత మెరుగైన లుక్తో వస్తోంది. 7 inch touch screen infotainment, digital instrument cluster, steering mounted controls, 4 speaker sound system, plush fabric seats ఇటువంటి ఫీచర్లు అందించబడుతున్నాయి. Some dual air bags, ABS, EBD, ESP, hill hold assist, rear parking sensors వంటి ఫీచర్లు అందించనున్నారు. 2025 ఆల్టో K10లో నాలుగు వేరియంట్లు అందుబాటులో ఉన్నాయి. STD model 4.10 lakhs, LXI 4.60, VXI 5 లక్షలు, VXI plus top model 5.5 లక్షల ధరతో లభించనుంది. ప్రధానంగా రెనాల్ట్ క్విడ్, హ్యుందై శాంత్రో, టాటా టియాగో లాంటి కార్లతో పోటీ పడనుంది. మైలేజ్లో, మెయింటెనెన్స్, నమ్మకమైన మెకానిక్స్ విషయంలో ఆల్టో K10 మంచి ఎంపికగా మారనుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ, అధిక మైలేజ్, సిటీ డ్రైవింగ్కు అనువైన కార్ కొనాలనుకుంటే ఆల్టో K10 2025 మీకోసమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.